AndariSamacharam news ఛానల్కి స్వాగతం. అనంతపురంలోని ఎనిమిదవ డివిజన్ పరిధిలో babu surety mosam guarantee కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోసానికి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు అంటూ ఒక్క పథకమైనా అమలయ్యిందా? aadabidda nidhi, talli ki vandanam, యాభై ఏళ్లకే పింఛన్ అంటూ మాటలు మాత్రమే. ఇంటి వద్ద రేషన్ను తీసేసి ప్రజలను రోడ్ల మీదికి తేవడం ఇదేనా సుపరిపాలన? వైఎస్ జగన్ హయాంలో వచ్చిన చేయూత పథకాలు మాయమయ్యాయి. చంద్రబాబు మేనిఫెస్టో ఒక్కో హామీకి క్యూఆర్ కోడ్తో ప్రజల ముందు నిజాలు బహిర్గతం చేసిన వైసీపీ నేతలు.
ఎక్కడైనా
ఇలాంటి మరిన్ని
జగన్ వాళ్ళ నాన్న ఉన్నప్పుడు
రెడీనే.
ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మంచి మాకు భర్త చచ్చిపోతే పింఛని ఒక్కసారి మంచి వస్తుంది.
నాకు మాకు కొడుకున్నట్లుండే, మాకు మాకు కొడుకున్నట్లుండే. అయిప అయిప బాయ, మాకు అంతా బాయ, అంత బాయ.
మా ఏమీ లేదు మాకు ఆధారం. ఏమంటే పింఛని వెయ్యి రూపాయలు కాలు అంత తెక్కి బ్యాకల్లా పెట్టి ఇన్ముండ వదిలినాను బ్యాకల కాడ ముట్టుకుంటూ ఆడారు పొలాల మీద.
ఒకరు ఒకరు వింటాడు. మీకు అదేం రాలేదా ఇప్పుడు? అప్పుడు రైతు భరోసా వస్తాండే, ఇప్పుడు మూడు తూర్లు పడతాండలే, ఇప్పుడేం రాలే ఇంతవరకు.
ఆ రెండు మాటలు పడతాండే ఈ పాటకు. ఏది ఎత్తి కూడా రాలేదు ఇప్పుడు. నాలుగు వేలు తప్పితే ఏది కూడా రాలేదు.
పేరు మార్చినాడు ఇప్పుడు, అన్నదాత సుఖీ భవ అని పేరు రాసినాడు.
ఏ పొలాన్ని చూడు ఎట్లా పోయినాయో, మళ్ళీ ఎవరన్నా అనుకునే వాళ్ళు ఉండారేమో.
ఎవరు మేము చెప్పాలంటే అదో మా రాజాకు చెప్పాలా.
అన్నయ్య ఎవరు ఎవరన్నా రాలే.
ఈ గేర్కి ఏమన్నా కావాలంటే మా రాజాకు చెప్పాలా.
మూడు అంతే, చెప్పాల్సింది.
మీరు మీరు వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు అడగండి అడగండి చేస్తాం.
రాజాకే చెప్పాలా, రాజానే వచ్చి చేస్తాడు.
ఇను ఇను ఇప్పుడు ఉండు ఉండు
పద్దెనిమిది వేలు పడతాండే నువ్వు ఉన్నప్పుడు, అవి కానీ లేదు
అది కానీ లేవు.
ఉండు వెంకటరాముడు, నేనేమంటే మీకు అప్పుడు మీకు రజాక నేస్తం వస్తాండే, ఈబీసీ నేస్తం అట్లా అటువన్నీ వస్తాండే, ఇప్పుడు ఏం రాలేదని అందరు చెప్పేది.
ఇప్పుడు.
నేను చెప్పేది ఏమంటే ఈరోజు మళ్ళా కూడా ఇవన్నీ నిజంగా తెలుసుకొని వాళ్ళు బాగా ఇచ్చినామంటున్నారు కదా, ఏమి అని తెలుసుకొని మళ్ళా కూడా మీ తరపున జగన్మోహన్ గారి నాయకత్వంలో మా పార్టీ కూడా పోరాటం చేయాలని. ఎందుకంటే ఆ రోజు పోరాటం చేసింటేనే కొద్దిగా ఇప్పుడు తల్లికి వందనం మాట్లాడిచ్చినారు.
అప్పుడు కూడా నాయన కూడా ఎప్పటికీ వాళ్ళదే.
మాకు స్టోర్ కావాలన్నా,
మేము ఎప్పుడు మేము జగనే, మేము ఎప్పుడు మాకు జగనే
మాకు స్టోర్ కావాలి. మేము ముసలి పోయి సావాలా.
నాలుగు గంటలు
కావాలా.
మాకు స్టోర్ ఐదు గంటలు పోవాలా రేషన్
వాళ్ళు, ఐదు గంటలు వాళ్ళ స్టోర్లు కట్టి పది గంటలు వాళ్ళ.
అయ్యా కుక్కకి ఇదిలిచ్చినట్లు ఇదిలిస్తారు ఆడ ఈ స్టోర్ల
స్టోర్లోకి.
చెప్ప.
కాడ.